ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. నలభయో శ్లోకం. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. ఈ కామము అంటే చూచినది, విన్నది, తాకినది, రుచి చూచిన ప్రతిదీ కావాలి అనే తత్వము. మానవుని దేహములో ఉన్న ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని ఆశ్రయించుకుని ఉంటుంది. మానవునిలో ఉన్న మనో, బుద్ధి, ఇంద్రియాలు తనలో చెలరేగిన కామాలను అన్నింటినీ తీర్చటానికి శతధా ప్రయత్నం చేస్తుంటాయి. అప్పుడు లోపల ఉన్న ఆత్మజ్ఞానము కప్పబడిపోతుంది. అప్పుడు మానవుడు తీవ్రమైన మోహంలో పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని కృష్ణుడు యుద్ధ సన్నివేశంతో పోల్చారు. ఎందుకంటే అర్జునుడు యుద్ధభూమిలో ఉన్నాడు. ఆయనకు అటువంటి ఉదాహరణ ఇస్తే కానీ అర్థం కాదని యుద్ధం అని అర్థం వచ్చేటట్టు చెబుతున్నాడు. ఒక రాజును జయించాలంటే ముందు వాడి కోటను వశపరుచుకోవాలి. దానికి కోట చుట్టూ స్థావరాలు ఏర్పరచుకోవాలి. ఈ కామము కూడా ఆత్మను జయించటానికి ముందు స్థావరాలు ఏర్పరచుకుంటుంది. ఆ స్థావరాలు ఏవంటే ఇంద్రియములు, మనస్సు, బుద్ధి. వీటన్నింటికి లీడర్ అహంకారము. కామము ఎల్లప్పుడూ వీటిని ఆశ్రయించుకుని ఉంటుంది. ఈ కామం ముందు ఇంద్రియములను ఉసిగొలుపుతుంది. ప్రపంచంలో ఉన్న విషయాలను చూడటం, వినటం, తాకటం, వాసన చూడటం చేస్తుంది. అవన్నీ నాకు కావాలనే కోరిక కలగజేస్తుంది. లోపల ఉన్న మనసు ఈ విషయాలను అవి కావాలి అనే కోరికలను అన్నింటినీ రికార్డు చేస్తుంది. అలా చేస్తూనే ఉంటుంది. మనం తీరికగా కూర్చున్నప్పుడు, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ రికార్డు ప్లే చేస్తుంది. మనం దేవుడి ముందు కూర్చుని కళ్ళు మూసుకున్నప్పుడు ప్రపంచంలో ఉన్న పనికి మాలిన విషయాలన్నీ గుర్తు రావటానికి ఇదే కారణం.
అప్పుడే మనకు కొన్ని కోరికలు గుర్తుకు వస్తాయి. మనసు, శరీరము విషయాలను కావాలి అని కోరుకుంటున్నప్పుడు బుద్ధి కూడా వాటికి వంత పాడుతుంది. ఇప్పుడు మనకు ఒక అనుమానం వస్తుంది, బుద్ధి మంచిది కదండి, మరి బుద్ధి కామానికి ఎందుకు వంత పాడుతుంది అని మీరు అనొచ్చు. బుద్ధి నిర్మలంగా ఉంటుంది. శాస్త్రములు చదివి గురువును ఆశ్రయించి మంచి విషయాలను నేర్చుకుని ఉంటే బుద్ధి తన పని తాను చేస్తుంది. ఇది మంచిది కాదు అని చెబుతుంది. అదే బుద్ధిని చిన్నప్పటి నుంచి కోరికలతో, చెడు సహవాసాలతో, చెడ్డ తలంపులతో నింపితే ఆ బుద్ధి కూడా తన పని తాను చేయటం మానేసి విచక్షణా శక్తిని కోల్పోయి మనసుకు ఇంద్రియాలకు వంత పాడుతుంది. ఈ ప్రకారంగా కామము ఈ మూడింటిని వశపరుచుకుని లోపల ఉన్న ఆత్మస్వరూపాన్ని ముట్ట ముచ్చ ముట్టడిస్తుంది, అంటే కప్పుతుంది. ఆత్మ ఎప్పుడైతే కష్టపడిపోతుందో ఇంక కామం విజృంభిస్తుంది. మనస్సును బుద్ధిని తీవ్రమైన మోహంలో పడేస్తుంది. విమోహతి అంటే మోహంలో పడేయటం. కామము ఇంద్రియములను మనోబుద్ధులను వశపరుచుకొని వాటిని మోహ పరవశులను చేస్తుంది. ఆ మోహంలో పడ్డవాడు ఓ పట్టాన బయటకు రాలేడు. ఆ ప్రకారంగా మోహము జీవుని వశం చేసుకుని వాడిని పడగొట్టేస్తుంది, తనకు దాసునిగా చేసుకుంటుంది. మరి ఈ శత్రువును ఎలా జయించాలి అంటే ముందు శత్రువు ఏర్పరుచుకున్న ఆశ్రమాలను, ఆశ్రయాలను, స్థావరాలను వశపరుచుకోవాలి. మనోబుద్ధి ఇంద్రియములను ఆశ్రయించుకున్న మోహమును నాశనం చెయ్యాలంటే దాని వశంలో ఉన్న మనస్సును, ఇంద్రియములను మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. దానినే మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము అంటారు. అప్పుడు బుద్ధి కూడా మన వైపు వస్తుంది. అప్పుడు కామమునకు నిలువ నీడ ఉంటుంది, దానంతట అది పారిపోతుంది. కామాన్ని జయించి నిరంతర ఆనందం పొందటానికి ఇదే తరుణోపాయము. ఈ విషయాన్నే తరువాతి శ్లోకాలలో చెప్పారు పరమాత్మ. హరే కృష్ణ.